కనివిని ఎరుగని రీతిలో కుప్పంను అభివృద్ధి చేయనున్నట్లు KADA advisory committee chairman doctor Kancharla Srikanth తెలిపారు. పట్టణంలోని కడ కార్యాలయంలో కమిటీ సభ్యులతో డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుప్పం ప్రాంతాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దేందుకు సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి సారించి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు రూపకల్పన చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఈ నెల 29న సీఎం చంద్రబాబు నాయుడు కుప్పం పర్యటన సందర్భంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారని తెలిపారు. కుప్పం పరిసర ప్రాంత ప్రజలకు తాగునీరు, సాగునీరు అందించేందుకు హంద్రీనీవా ద్వారా నీరు అందించే ఏర్పాట్లు పూర్తి చేశామని, సీఎం చేతుల మీదుగా నీటిని విడుదల చేయనున్నట్లు ఆయన తెలిపారు. కుప్పం ప్రాంతంలో పరిశ్రమలను ఏర్పాటు చేసేందుకు పారిశ్రామికవేత్తలు కుప్పం వైపు మొగ్గు చూపుతున్నారని ఆయన అన్నారు.
అడ్వైజరీ కమిటీ సమావేశం జరిగింది. దీంట్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే ముఖ్యమంత్రి గారు కుప్పం పర్యటన గురించి ఇంకా వివిధ అంశాలు అనేవి చర్చించడం జరిగింది. దాంట్లో భాగంగా ముందుగా ఈ నెల 29 సాయంత్రం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గానికి రాబోతున్నారు. మనందరికీ చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం. మరీ ముఖ్యంగా కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న కలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చబోతున్నారు. అది హంద్రీనీవా కాలువ ద్వారా రమారమి 1200 అడుగులు ఎత్తున్న కుప్పానికి శ్రీశైలం జలాశయం నుంచి వాటర్ని, నీళ్ళని తీసుకొచ్చి ఈరోజు మనకి కృష్ణమ్మ జలాలని కుప్పం నియోజకవర్గంలో అందించడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, 2014 నుంచి 19 మధ్య దాన్ని చంద్రబాబు నాయుడు గారు 87% పూర్తి చేశారు. మిగతా కూడా పూర్తి ఆ రోజు అప్పుడే పూర్తి అవ్వాల్సింది. అప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ విధంగా కుట్రలు పన్ని రైతుల చేత, కొంతమంది వైఎస్ఆర్సీపీ రైతుల చేత కేసులు వేయించి ఆ ప్రాజెక్ట్ని, ఆ కాలువని అప్పుడు రాకుండా అడ్డుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో, అంటే చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుందని ఆలోచన వస్తుందనే దురుద్దేశంతో చేశారు. కానీ నిజంగా రైతులంతా, రైతాంగం మొత్తం, కుప్పం నియోజకవర్గ రైతాంగం మొత్తం 5 సంవత్సరాలు వాళ్ళ జీవితాన్ని ఎంత నష్టపోయారనేది కూడా మనం వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసినటువంటి కుట్రల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 2024లో ముఖ్యమంత్రి అయిన వెంటనే హంద్రీ నీవాని తీసుకొస్తానని చెప్పనేసి మాట ఇచ్చారు. యాక్చువల్ ఇంకా చెప్పాలంటే అక్టోబర్ నెలకి టార్గెట్ పెట్టినారు. అయితే అక్టోబర్ కన్నా ముందే ఈరోజు ఆగస్టు 29వ తారీఖే మనకి హంద్రీనీవా నీళ్లు కుప్పంలో టైల్ అండ్ పాయింట్ చివర చెరువు ఏదైతే ఉందో పరమ సముద్రం దగ్గర ఉన్న చెరువుని నింపి అక్కడే జలహారతి చేసి కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. అన్ని చెరువులను కూడా లింకేజ్ చేసి కుప్పంలో ఉన్న ప్రతి చెరువుని రాబోయే 2-3 నెలల్లో నింపి.